కృపాలక్ష్మి గెలుపే లక్ష్యంగా జీడి నెల్లూరు వైసీపీ నాయకుల భారీ బైక్ ర్యాలీతో సంఘీభావం. గంగాధర నెల్లూరు మండలం వరత్తూరు, పాచిగుంట, వేపంజేరి గ్రామ పంచాయతీల్లో శుక్రవారం సాధారణ సార్వత్రిక ఎన్నికల ప్రచారాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో జీడి నెల్లూరు ఎమ్మెల్యే అభ్యర్థిని కృపాలక్ష్మి గెలుపే లక్ష్యంగా ఆమెకు సంఘీభావం తెలుపుతూ పెద్ద సంఖ్యలో బైక్ ర్యాలీని అట్టహాసంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వరత్తూరు పంచాయతీలో వైసీపీ నాయకులు పట్టాభి ప్రసాద్, పాచిగుంట పంచాయతీలో ఎంపీపీ అనిత, బుక్కపట్నం సర్పంచ్ మునిరెడ్డి రాజారెడ్డి, వేపంజేరి పంచాయతీలో మాజీ మండల కన్వీనర్ సురేంద్రారెడ్డి ఆధ్వర్యంలో యువత పెద్ద సంఖ్యలో బైక్ ర్యాలీ నిర్వహించారు. ప్రతి గడపకి వెళ్లి రానున్న ఎన్నికల్లో రాష్ట్ర డిప్యూటీ సీఎం నారాయణస్వామి తనయురాలు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిని కృపాలక్ష్మిని, ఎంపీ అభ్యర్థి రెడ్డప్పని ఆదరించి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుతూ ఎన్నికల కరపత్రాల్ని పంపిణీ చేసి ఓటర్లని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ నరసింహులు, వైస్ సర్పంచ్ దొరై విజయశేఖర్, ఎంపీటీసీ లక్ష్మీ లోకనాథారెడ్డి, మాజీ ఎంపీటీసీ అయ్యప్పారెడ్డి, సీనియర్ వైసీపీ నాయకులు మణి, ప్రభాకర్ రెడ్డి, శివ, సెల్వం, రామ్రాజ్, గోవిందస్వామి, గోవిందరాజులు, హరీష్ రెడ్డి, నాగరాజు, సుధాకర్ రెడ్డి, చంద్రారెడ్డి, అశోక్, సతీష్, యువ నాయకులు లోకేష్ తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా వరత్తూరు వైసీపీ యువ నాయకులు పట్టాభి ప్రసాద్ వైసీపీ అభిమానులకి పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
వేయొద్దని చెప్పిన దమ్మున్నుడ జగన్ మాట నువ్వు చెప్పినట్టు చేసిన మా రాజన్న కొడుకుర జగన్.
కుర్చీలో కూర్చోవడమే.